నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను కనిపెట్టుకోండి ఫ్రెండ్. ఎక్కడికి వెళ్తున్నాను గెస్ట్ చేయండి ఫ్రెండ్. ఇది మా ఊరు ఏరియా. ఇది కళ్యాణ మండపం అంటారు. ఎక్కడదే టిఫిను?
కొనుక్కోతున్నా.
కొనుక్కోతున్నావా?
ఏం దగ్గర?
ఎడదే?
దేశం దగ్గర అదా.
ఎంత ప్లేటు?
30 రూపాయలు.
30 రూపాయలా? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? 20 రూపాయలేగా. 20 రూపాయలే.
అక్కడ ఎక్కడైనా ఎక్కడైనా 20 రూపాయలు.
20 రూపాయలే.
30 రూపాయలు.
30 రూపాయలా? అబద్ధాలు ఆడ మాకు.
అడిగి
20 రూపాయలు నేను తీసుకొచ్చుకుందా. నేను కావాలంటే అడుగుతారా?
వస్తా.
తొందరరా నువ్వు. చూడండి ఫ్రెండ్, అబద్ధం ఆడుతున్నాడు. అక్కడ ప్లేట్ 20 అయితే 30 అంటున్నాడు. మా ఊళ్ళో కళ్యాణ మండపం ఇక్కడ ఉంది చూడండి. 20 రూపాయలు ప్లేట్ అయితే 30 రూపాయలు అని అబద్ధం ఆడుతున్నావా? అవ్వా, నేను నిన్నే అక్కడికి వెళ్ళి తినొచ్చాను.
తిను
ఏంటిది మరి?
తిను వెళ్ళి.
అది 30 రూపాయలు పెట్టి తెచ్చావా? దా అడుగుదా.
వస్తావా?
తొందర రా మరి. వస్తున్నావా? మరి వెళ్ళిపోతున్నావే వస్తున్నానని.
ఏంటంటా?
సరే లోన్ పెట్టరా, తొందరరా. ప్లేటు 20 రూపాయలు అయితే నీకు 30 రూపాయలకి ఇచ్చారు వాళ్ళు. 20 రూపాయలు 20 రూపాయలు అయితే నీకు 30 రూపాయలకి ఇచ్చారా?
ఎక్కడన్నా.
దా వెళ్దాం దా. నడు.
ఎప్పుడు తిన్నావు నువ్వు? ఎప్పుడు తిన్నావు? తిను.
అక్కడ మొన్న తిన్నాగా నేను. పద, అబద్ధాలు ఆడుతున్నావు కదా, పద. నీకు 30 రూపాయలకి ఇచ్చిందామా?
నాకు తెలిసిన వాళ్ళే నేను చెప్తాను.
30 రూపాయలా?
వాళ్ళు తెలిసిన వాళ్ళకే.
తెలిసిన వాళ్ళు అయితే ఫ్రీగా పెడతారు. 30 రూపాయలు ఇచ్చావు నువ్వు. అబద్ధాలు ఆడుతున్నావు కదా, అబద్ధాలు ఆడుతున్నావు కదా. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రోజు. ఏంటి చూస్తున్నావు నా ఇంకా?
కాదు, చూస్తున్నాగా రోజు చూస్తున్నావన్నీ అని చూస్తున్నా, చూస్తున్నా.
ఏమని?
రోజు చూస్తున్నావన్నీ.
రోజు తింటున్నాను. నిజమే, నేను అక్కడ తిన్నా 20 రూపాయలే. నువ్వు 30 రూపాయలు అన్న అబద్ధం ఆడావు.
అక్కడ
పద అడుగుదాం పద, తొందరగా పద నువ్వు.
ప్లేటు అక్కడ 20 రూపాయలు, 30 రూపాయలు అని అబద్ధం ఆడుతున్నాడు అక్కడ. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతీరు, దిగు దిగు దెబ్బలు. మీ దగ్గర టిఫిన్ ఎంత? ప్లేటు ప్లేట్ ఆ?
కదా.
20. ఇదిగో ఈ మనిషి చెబుతున్నాడు 30 రూపాయలు అని చెప్తున్నాడు. ఎందుకు చెప్పు?
చేయబాక మమ్మల్ని.